ಇವ್ರು ಬಂದಾರ ನಾನು ಅನ್ಬೇಕಂತ ಅವಳು ಹಿಡಿ ಅವಳು ಹಿಡಿ ಅಂತ ನಾನು ಭಯದಿಂದ ಏನ್ ಮಾಡ್ಬೇಕು?
ನೀನಂತ ಹೆಣ್ಮಗಳು ಹೋಗಿತೀನಿ.
ಅಲ್ಲಮ್ಮ, ಸೌಂಡ್ ಏನು ಬರಕತ್ತದ ಗೊತ್ತಲ್ಲಿ?
వామ్మో వామ్మో, ఈ రెండు వేల ఇరవై ఐదు ఏమో కానీ మొగోళ్లకు బాగానే కష్టాలు వచ్చిందిగా పెళ్ళంతోని. పెళ్ళాన్ని నమ్మవసరం లేదొసు అంటున్నారు కొంతమంది. ఇగో రియల్ ఘటన మీకు ఒకటి చూపిస్తా చూడురి. కర్ణాటక తెలంగాణ సరిహద్దులలో ఇట్లా కాలువ కొట్టుకోపోతుంది కదా, ఆ కాలువల ఏమండి సెల్ఫీ దిగుదాము రండి అని చెప్తే అబ్బో భార్య కదా అని చెప్పేసి ప్రేమతో వెళ్తుందని పుసుక్కున్న సెల్ఫీ దిగుదాం అంటారు. ఆ ఇంత లటుక్కున్న లోపలికి నూకేసి అమ్మో మా ఆయన మా ఆయన కొట్టుకపోతుండు మా ఆయన కొట్టుకొని పోతుండు అని చెప్పేసి మొత్తుకుంటుందట ఇగో ఈ మహానటి మేడం. ఇక ఆయన పని అయిపోయింది అనుకుందో ఏమో కానీ పిల్లగాని నూకలు ఉన్నాయి భూమి నిన్నని కాబట్టి కొంత దూరం కొట్టుకపోయి బండరాళ్ళను పట్టుకొని అట్టనే ఉన్నాడట. ఇక చూసిన వాళ్ళు ఆలిల్లుకి వచ్చి వరే మనిషి గిడ కొట్టుకపోతున్నా అని చెప్పేసి ఆయనతో ఒడ్డుకు తీసుకొస్తే ఎట్లయింది ఏమైంది అని తెలుసుకునే వరకు అమ్మ భార్య మర్డర్ ప్లాన్ చేసింది, ఆయనతో అలా కొట్టుకపోయినా అని చెప్పేసి కాలుదారి పడ్డదని చెప్పేసి బయటికి చెప్పుదాం అనుకొని మొత్తం మీద అయితే మర్డర్ ప్లాన్ చేసుకొని మరి ఇడికి తీసుకొచ్చి సెల్ఫీ అని చెప్పేసి మాట్లాడింది. ఇక మొన్న
ಆರಾಮ್ಸೆ ಕೋಲ್, ಆರಾಮ್ಸೆ ಹಿಡ್ಕ, ಆರಾಮ್ಸೆ ಎಳಕತ್ತೀರೋ.
ಬರ್ತಾರೇನ? ಹ್ಮ್ ಹ್ಮ್ ಮಾತಾಡ್ತಾನ.
ಅದು ಏನಾಗಿಲ್ಲ, ಏನಾಗಿಲ್ಲ.
ಅಣ್ಣ ಅಣ್ಣ,
ಆಕಿ ಹೊಡೆಯೋದು ಗಿಡೋದು ಮಾಡ್ಬೇಡ. ಕೇಳ, ಅಲ್ಲಿ ಹೊಡೆಯೋದು ಗಿಡೋದು ಮಾಡ್ಬೇಡ.
ಒಡೆಯ ಗಿಡದ್ ಮಾಡಬೇಡ ಅಣ್ಣ.
ಅಲ್ಲಿ ನೀವು ಆಮೇಲೆ ಅಲ್ಲಿ ಹೋಗಿ ಏನಾರ ಮಾಡ್ತೀನಿ, ಇಲ್ಲಿ ಹೊಡ್ಯಾಕ್ ಬಿಡಲ್ಲ.
హనీమూన్ అని చెప్పేసి తీసుకుపోయి భర్తను చంపేసిన ఆమెను ఇన్స్పిరేషన్గా తీసుకున్నదో ఏమో కానీ గిట్లా మంచి ఐడియానే కట్టింది కానీ అట్టర్ ఫ్లాప్ అయింది. ఇక ఉన్నది పో అమ్మగారికి. ఏం కాలం రానా అయినా పెళ్ళిళ్ళు చేసుకున్నాడు ఎందుకు, చంపుకున్నాడు ఎందుకు? పెళ్ళిళ్ళు చేసుకోకుంటేనే ఉంటే అయిపోతుంది కదా. పెళ్ళిళ్ళు చేసుకొని మరీ సంపవట్టిరి. ఇష్టం లేకపోతే విడాకులు కూడా తీసుకోవచ్చు, అది కూడా అవకాశం ఉండనే ఉండి. పానాలు పోతే తిరిగి వస్తాయి, అది సొంత పెళ్ళం. చంపితే ఏందన్నట్టు లోకం ఎటు పోతుందో ఏమో పోన్రి. ఇక మొగోళ్ళకు కూడా రక్షణ లేకుండా అయిపోతట్టుంది పోరి.
ನೀನ್ ಹೇಗಿರ್ದೆ?
ಅಕ್ಕಿನೇ ದೂಕ್ಯಾ ಬ್ರೋ, ಫೋಟೋ ಐತಿ ನಂದು.
ಏ ಹತ್ತು ಸಲ ಹಿಂಗ ಹಿಂಗ ಕಡೆ.
ಇಲ್ಲಿ ನಿಂತೀವಿ ನಾವೆಲ್ಲ, ಯಾವತ್ತು ನಿಂದ್ರ ನಿಂದ್ರು ಅಂದ್ಲು.
ಹ್ಮ್ ಯಾವತ್ತು ನಿಂದ್ರ ಆರ್ ನಿಂದ್ರ
ನೀ
ಅಯ್ಯ ಹೇಳ ನೀ. ಇರ್ಲಿ ಇರ್ಲಿ ಇರ್ಲಿ.
ಫೋಟೋ ತೆಗೆದ್ ನೋಡಲ್ಲಿ ಅದಾವಿಲ್ಲ ಫೋಟೋ ಅಂತ ನೇನ್ ಬಿದ್ದು ನನ್ ಮೇಲೆ
ಅಲ್ಲ, ನೀನು
ಏನಾಗ್ಬೇಕಾಕಿ?
ಹೇಳಕತ್ತ.
ಅಮ್ಮ
ಆದ್ ಅದ್.
ಜೀವನ್ ಜೊತೆ ಆಟ ಆಡ್ಬೇಡ ನೀನು.
ಏನ್ತಣ ವೈಫು. ನಾನು ಹೊಸ್ದಾಗಿ ಒಂದು ಸೆಲ್ಫಿ ಅಂದ್ರೆ ಒಲ್ಲೆ ಅಂದ್ಲು.
ಮೂರ್ ನಾಲ್ಕು ತಿಂಗಳ ಆಯ್ತನ.
ಇರ್ಲಿ ಇರ್ಲಿ, ಅದು ಅದು ಅಲ್ಲಿ ಹೋದ್ಮೇಲೆ ಇದು ಮಾಡ್ಕೊಂಡ್ರಂತ.
ಅಲ್ಲ, ನಾನು ಹೇಳ್ತೀನಿ ಕೇಳೋ, ಫೋಟೋ ನನಗೆ ಈಗ ಅರು ಬಂತು ನಿಮಗೆ.
ಯಾವ ಊರು?